ఏం కొడత ఇంతలే ఏ కొలైదే సల్సలే పడుకో హహ్ ఉమ్ ఓలో హహ్ స్వంగ అవలే ననే అన్నా ఇక్కడొకడు కన్ను తీసి బయట పెట్టి బాత్రూంకి వెళ్ళాడు అడ్రస్ చెప్తాను రాసే

ఒక్క నిమిషం ఒక్క బుల్లెట్ ఇవ్వండి సార్ దేనికి అర్జెంట్గా వేసేయాలి ఏమక్కర్లేదు అరెస్ట్ చేయి ఏంటి అరెస్ట్ చేసేది నేను ఇప్పుడు అరెస్ట్ చేసి కోర్టుకు వాయిదాలు తిప్పాలా ఏ రెండు బుల్లెట్లు ఇవ్వయా ఏ ఇవ్వకు ఏంటి ఇప్పుడు నువ్వు తలవారిని చంపి హీరో అవుదాం అనుకుంటున్నావా అయితే మీరే చంపి మీరే హీరో అవ్వండి పెట్టకండి సార్ నో హూ చేయండి సొసి ఫలా సొసి ఎవరు చెప్పారా ఇకి మన ఇక్కడికి వస్తున్నట్టు ఇన్ఫర్మేషన్ ఎవడి ఇచ్చాడు వీడియో ఇన్ టిక్టోక్ పదం ఈ నేలుగా తిరుగుతున్న అండర్ వరల్డ్ డాన్స్ తల్వార్ని ఎట్టకేలకు గంగారం పట్టేశాడు తల్వార్ అరెస్ట్ దేశంలో ఒక సంచలనం టైమకు బుల్లెట్స్ అయిపోవటం వల్ల నిన్ను అరెస్ట్ చేయాల్సి వచ్చింది ఇంకొక్కడున్నాడు కలిద్ వాడు కానీ నాకు దొరకాలి ఫుల్ మ్యాగజైన్ కొడతాను నా కొడుక్కి సంబంధించిన మనుషులు దాదాపు పల్లెలు చూపించి సార్ ఫోన్ ఏంట్రా రెచ్చిపోతున్నావు రే గంగారాం నేను మాట్లాడేది నీతోనే నాకు తెలుసు నువ్వు నా ఫోన్లో నీ వింటావని ఏంట్రా టీవీలో వాగుతున్నా నన్ను తల్వార్ అనుకున్నావా ఖలీద్ ఆఫ్టర్ ఆల్ సబ్ ఇన్స్పెక్టర్ వి నువ్వేంట్రా పీకేది మార్దుంగా సాలా సబ్బంత్ కర్కే పెట్టావు కార్టూన్ నా కొడకల్లారా నే తలుచుకుంటే పోలీసు వాళ్ళ దగ్గర దందా వసూలు చేస్తా ఒక్క ఫోన్ కాల్ తో కాల్ చేసి నన్ను లేపేట మానేసి సొల్లు మీటింగ్ మాట్లాడేటప్పుడు నేను విన్నాను కదా ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను ఎవడీ చేస్తారా ఫోను నువ్వు ఫోన్ చేస్తే ఇక్కడ ఎత్తటానికి నీ మనుషులు మిగిలిపోతే ఏం పీకుతావు తిప్పి కొడితే రెండు వందల మంది ఉంటారు నీ గ్యాంగ్ ఏం చేస్తావు ఒక్కొక్కడిని నీ నెట్వర్క్ మొత్తం కట్ చేస్తా నువ్వు చంపితే పోయేది నేను ఒక్కడనే దమ్ముంటే చంపుకో నీ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం నూట డెబ్బై ఐదు మంది ఉన్నారు నీ తమ్ముళ్ళు తమ్ముళ్ళు పిల్లలు పిల్లలు అందరు ఇక్కడే ఉంటున్నారు అది మర్చిపోతున్నావు నీ మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరు డోర్ నెంబర్స్ ఫోన్ నెంబర్స్ తో చా తెలుసు నాకు నాకు కానీ తిక్కలేస్తే అందరినీ లేపేస్తా ఇక్కడ ఇండియాలో ఉన్నాయో బిజినెస్ మొత్తం ఇక్కడ దేవేందర్ ముంబైలో షకిల్ గడ్ మెయింటైన్ చేస్తున్నారు దొంగ డాలర్లు ఇండియాలో మీరు ఎన్ని చలామణి చేస్తున్నారు నాకు తెలియదు అనుకుంటున్నావా ఢిల్లీలో ఉన్న మీ సోయిల్ పట్టుకొని మొత్తం చెప్తాడా లేదా అందరు అనుకుంటారు నువ్వు ఎక్స్ట్రాషన్ ఒక్కటే చేస్తున్నావు అని ఇండియాలో డైలీ పెరిగి తొక్కుతున్న గోల్డ్ రేట్ రేట్ని నువ్వు డిసైడ్ చేస్తావని ఎవరికీ తెలియదు మ్యాచ్ ఫిక్సింగ్ చేసి బెట్టింగ్ల మీద ఎన్ని వందల కోట్లు సంపాదిస్తున్నారో నాకు తెలియదు అనుకుంటున్నావా ఇది కాకుండా నీ యబ్బ పైరసీ ఒకటి అమెరికా వెళ్ళే ప్రతి హిందీ సినిమా ప్రింట్లను మీరు మలేషియాలో కాపీ చేయటం నాకు తెలియదు అనుకుంటున్నావా నీ బషీర్ గడ్ దాన్ని మాస్టర్ కాపీ తీసి ముప్పై దేశాల్లో డీవీడీలు చేసి అమ్ముకు దొప్పుతున్నారు పాకిస్తాన్లో అందరూ హిందీ సినిమాలే చూస్తారు కానీ ఇప్పటి వరకు ఒక్కడైనా వచ్చే పాకిస్తాన్ నుంచి హిందీ సినిమా కొన్నాడా లేదు అక్కడ డివిడీలే కాదు స్ట్రైట్గా థియేటర్లోనే సినిమాలు రిలీజ్ చేసి ఒప్పుతున్నారు కరాచీలో నీకు థియేటర్ కూడా ఉంది దాన్ని ముక్బూల్గా మెయింటైన్ చేస్తుంటాడు నాకు గాని తిక్క రేగితే బ్యాగ్ వేసుకొని బయలుదేరతా ఏ టు జెడ్ లేపేస్తా ఇప్పటిదాకా నువ్వు ఎంతమందిని చంపట్టావా ఐదా పది ఏనా ఎంతమందిని చంపైనా తెలుసా నువ్వడ్డా నేను సాలే పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఏమనుకుంటున్నావురా పైన ప్రెషర్స్ వల్ల పట్టించుకోం కానీ పట్టించుకోవటం అంటూ మొదలు పెడితే ఆ దేవుణ్ణి కూడా పట్టుకుంటాం అది కాదు బాయ్ ఎవడరా బాయ్ నేను బాయ్ అంటే మన అండర్స్టాండింగ్ మీద పోతే మంచిది పేమెంట్స్ మాట్లాడుకునే బ్యాచ్ కాదరా నేను సెటిల్మెంట్ బ్యాచ్ ఐదర్ నువ్వా లేక నేనా నువ్వు నాకు వార్నింగ్ లేటం కాదు ఎదురు పడితే కాల్ చేసుకుందాం గోళీ నీకన్నా దూరాలి లేదా గంగారాం గోడ వచ్చిన దగ్గర నుంచి జనం హుషారైపోయారు బాయ్ సేటు సెల్ ఫోన్ కట్టేసి తిరుగుతున్నాడు వాడి నంబర్ కలిపి నేను మాట్లాడతాను హలో ఫోన్ తీసుకెళ్ళి మీ సెట్కి ఇంటకీ మీరెవరి సారు నేను ఆయనకి తెలుసు అర్జెంటు చెప్పు పేరు చెప్పకుండా ఫోన్ ఇస్తే మా చేతికి కోపడతారు ఏయ్ పైనుంచి ఫోన్ అని చెప్పు ఎవరికి బాయ్ మా చేటుకి బాయా చేటు పెళ్ళాను బాయ్యా నేను ఖల్లీని మాట్లాడుతున్నాను ఇంటకీ నువ్వేం చేస్తా నా గురించి తెలీదు నీకు టీవీలో చూడాలో టీవీలోనా ఏ సీరియల్ లో వత్త మర్దుంగా సాలీ కేకరాకొచ్చా ఆ నేను హైతుందే పానే సరే మీ సేటు ఇంట్లో ఉన్నాడా లేడా ఇంట్లో లేడు బయటికి వెళ్ళలేడు కారు బయట ఉంది నా మనిషి బయటే ఉన్నాడు నోరు మూసుకొని ఫోన్ ఇవ్వు మా సేటుకి పది కార్లున్నాయి ఏ కార్లో ఉంటాడో ఎక్కడికి పోతాడో నీకేం తెలుసు సరే నంబర్ చెప్తాను రాసుకొని సేట్ వచ్చాక ఆ చెప్పు జీరో జీరో టెలిగలా చెప్పా సున్నా సున్నా నెంబర్ ముందు సున్నా లేనుకుంటాయి ఏ మీ సెట్టుకు చెప్పు పది కోట్లు ఇవ్వకపోతే చస్తాడు పది కోట్లా నీక నాకు నాకు వేసరికి అక్కడ సరికేమాడు నీకెంటికెత్తాడు పది కోట్ట నేను ఇప్పుడు రెండు విషయాలు హర్ట్ అయ్యాను నెంబర్ వన్ ఇండియాలో నా పేరు అందరికీ తెలుసు అనుకున్నాను కానీ దానికి తెలియదు నెంబర్ టూ అందరికీ నేనంటే భయం అనుకున్నాను కానీ ఆ సేట్ సెల్ ఆపి కూర్చున్నాడంటే వాడికి భయం లేదు ఆ సేట్ బయటికి రాగానే వేసాం వీలైతే అప్పటి మనిషిని కూడా కలిచే నువ్వేనా ఫోన్ లో మాట్లాడింది అవునండి ఏం మాట్లాడు నీ సేటు నీ వల్లే చచ్చిపోయి తెలుసా నా వల్ల వచ్చి కాల్ చేస్తే కాల్ చిన్న గుర్తుపడతావా పడతానండి ఎలా ఉంటాడు మహేష్ బాబు లా ఉంటాడు మనకు కావాల్సిన మహేష్ బాబు ఈ ట్రైన్ నుంచి దిగుతాడని ఇన్ఫర్మేషన్ ఎర్రగా బుర్రగా ఎవరు కనపడ్డా పక్కలాగే कैपिट को नाड़े कोने पक्का लाग ओके सर गॉगल्स पेट को नाड़ सर कोने गुड़ लाग ब्लैक कैप कोने गुड़ पक्का लाग ओके सर ए पकड़ यार और देख पुलिस ए रात येड़ी पुलिस अरे करिए आप ए डडो मां इंसान चल थोड़ी सेक्शन चल चल रे येड़ी पुलिस

అసలు మహేష్ బాబు తీసుకెళ్ళండి ఏంటి స్టడీగా నడుస్తున్నావు ముందు దిగిందా ఆ రోజు నుంచి తాగుతున్నావా లేక మానేసావా ఒక్కరోజు తాగితే మర్చిపోయేది కాదు నా ప్రేమ తాగితే జీవితాంతం తాగాలి లేకపోతే నేనే పోవాలి నీకు ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటున్నాను ఈరోజు చెప్పేస్తా సారీ దేనికి సారు ఆ ఐ లవ్ చెప్పావు కదా నో అన్నాను ఫీల్ అయి ఉంటావని ఫీల్ అవ్వరా మరి అసలు అబ్బాయి ఐ లవ్ చెప్తే మేము నో అంటాం అది మా రైట్స్ మేము అడిగితే నో ఎలా చెప్తారు అందులో నువ్వు అడిగింది పవిత్ర అసలు నో చెప్తావని నేను నీ థింక్ చేయలేదు తెలుసా దాన్ని బట్టి ఎంత హర్ట్ అయి ఉంటానో ఆలోచించు రాత్రులు రాత్రులు నిద్ర పట్టలేదు ఎందులోనైనా దూకి చచ్చిపోవాలని నా బాధ చూడలేక మా గోపి వచ్చి నీతో మాట్లాడాలనుకున్నాడు మన ఇద్దరు మధ్య థర్డ్ పర్సన్ ఎందుకని నేనే విను మళ్ళీ ముద్దు పేర్లు ఎందుకులేదు సార్ మాట చెప్పండి నా జీవితం నా చేతిలో లేదు ఎంతోమంది క్రిమినల్స్ని ఎన్కౌంటర్ చేశాను కొన్ని వందల మందిని అరెస్ట్ చేసి జైల్లో వేశాను వాళ్ళంతా జైల్లో నా ఫోటో పెట్టుకొని ఉన్నారు నన్ను టార్గెట్గా రాత్రి బగళ్ళు దొంగలో క్రిమినల్స్ వెనకాల పరిగెడుతున్నాను ఎప్పుడు ఎవడు చంపేస్తాడో తెలియదు ఎన్నాళ్ళు బతుకుతానో కూడా తెలియదు వారంలో చేస్తావా ఆ వారం నాతో ఉండు నిన్ను నెలలో చంపేస్తారా ఆ నెలనే నాతో ఉండరా